ఎటోటి అవుతుంది. ఇప్పుడు నాకు ఎంజాయ్ సంబరం కావాలంటే ఒక డాన్స్ చేయరు నువ్వు. బాగా వచ్చే టైం ఉన్నా టికెట్ ఒకటి చేసుకుని వచ్చిండు. ఇట్లనే తింపుతాను వచ్చిన వారు పోయి నాకు బీబ్బ సర్రమంటుంది ఇక.
మునార్దిని నన్ను వాడు మార్చలేడు
నేను మోనార్క్ని, నన్నెవరు మోసం చేయలేరు.
అని చెప్పిన. బాగా ఫుల్ అయిపోయినాక మనకి ఇద్దం పడుతుంది ఇక ఈడ.
ఇట్లా ఇట్లా మాట్లాడితే మంచిగా ఉండదు మరి. పుర్ణె వల్ల పడుతుంది నాకు కోపం వచ్చినట్టు. వాళ్ళ పని అవుతుండే, నా పని అవుతుందా?
బావా
నీ పనే.
నీ పని అవుతుంది.
ఇక్కడికి వచ్చి భార్య భర్తలు పుర్రె పుర్రెల వల్ల కొట్టుకుంటే మానమవుతుంది అక్క. అక్క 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 కాలు మొక్కుతా, అక్క కాలు మొక్కుతా, మూడు వందల రూపాయలు వస్తాయి అక్క.
సూపరు, ఎక్స్ట్రాడినరీ, అదిరిపోయిందిగా.
దా తొందర రాడు.
ఏమే
ఇగో అమ్మ, నాన్న, మామయ్య, మా అత్తమ్మ ఆ నలుగురు కలిసి ఇటు పోతురు. వాళ్ళు ఇంత పొద్దుగా ఎటు పోతుర్రో ఫాలో కావాలి.
ఆడనే ఉన్నారు.
చూసినావా, వాళ్ళు అక్కడనే ఉన్నారు. కాదు మనకు చెప్పనన్నా చెప్పాలిగా, చెప్పకుండా
మనకి ఆడు మనకెందుకు చెప్తారు ఆయన?
అదే ఎటు పోతుర్రో ఏమో
వాళ్ళు ఎటు పోనీ అయినా వాళ్ళ వెనక మనం పోడు ఎందుకు?
పోవాలి, ఆ కారణం తెలుసుకోవాలి నేను. ఇటు చూస్తుండు ఏమో సీరియస్గా మాట్లాడుకుంటారు వాళ్ళు. వాళ్ళిద్దరు బెదిరించుకున్నట్టు మాట్లాడుతారు. పోయిరా అటు ఇటు పోయి గీ బండి తెచ్చినవేంద్రా, ఈ మొన్ననే అయిపోతుందని చెప్తిగా.
చూద్దాం దా, పోయేంత దూరం పోదాం.
చెప్పు వాళ్ళు ఎక్కడ వాళ్ళు ఎందుకని వాళ్ళు వాళ్ళు గిల్ల కిందకి రైస్ అందులకు ఇటేనా స్టేట్ వేర్రా?
ఇళ్ళకే ఇటే వేరు, నాకు ఆడ కనిపించారు. ఇటే వేరు.
ఒకసారి పోయి అడుగు.
బండి.
గుడ్ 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 అడుగు.
అన్న, ఇద్దరు బండ్ల మీద భార్య భర్తలు ఇటు వేరా వేరా?
ఓకే thank you. ఇటే వేరట మరి వాళ్ళు వేరే.
అయ్యి అందరూ ఊకతారా?
మరి బండ్లు కనపడలేదు మరి.
ఇదే వేరు నాకు కనిపించారు.
అరే అక్క గిల్ల కిందకి వస్తారు. ఓ ఇక్కడ బండి ఉన్నది, నా బండి ఇక్కడ బండి మీద బండి మీద అయ్యో బండి ఇక్కడ ఉంది.
మరి ఈ ఈదులకి ఎందుకు వచ్చిర్రా?
ఏమో
కళ్ళు అవుతారు కదా
కళ్ళు అయితందుకు మామయ్య నాన్న రావాలి, గాలను గిల్ల కింద తీసుకొస్తారు.
అత్తరు. ఇక ఏమన్నా విలేజ్ వాళ్ళు, ఏమన్నా సిటీ వాళ్ళు అందరు వచ్చినప్పుడు అట్నే పోతారు, ఒక ఎంజాయ్మెంట్.
రంజిత్ ఇట్రా, ఇప్పుడు అక్కడ పోతాం కదా, ఎందుకు వచ్చిరని అల్లంట.
ఎందుకు వచ్చి మనం పోదాం పా, తాగిరా తాగిరానాలు.
గట్ల కాదు, నేను బెదిరిత్తా. ఇక్కడికి అమ్మ నాన్న ఎందుకు తీసుకొచ్చిర్రు అన్నట్టు, అమ్మ నాన్న కాదు అమ్మల్ని ఎందుకు తీసుకొచ్చిర్రు అన్నట్టు బెదిరిత్తా. వాళ్ళు ఏమంటారో చూద్దాం, సరేనా? నువ్వు కెమెరా పట్టుకుని రా.
ఎందుకురా పోని పా, పోదాం.
ఈడిదాకా వచ్చినాక
నేను దూరం ఉన్నానా దగ్గర ఉన్నానా?
దగ్గరికి రా, ఏం కాదు.
పా.
కాదు, మన బండ్లు ఇక్కడ ఎందుకు ఉన్నాయిరా? రెండు బండ్లు ఉన్నాయి. వాళ్ళు ఆగో, ఏం చేస్తారు? మేము వచ్చినామని తెలిసి కూడా కళ్ళు ఎట్లా అమ్ముతున్నావు మా నాన్న?
వీళ్ళ సంగతి చెప్పిర్రు.
మనం వచ్చిన భయం లేదు, భయం లేదు, ఏం లేదు. అవ్వ అవ్వ అవ్వ, ఎంత దారుణం ఇది.
మీరు ఎక్కడికి పోతుర్రు అని ఫాలో అవ్వకుండా వచ్చినాం.
ఇంత పొద్దుల ఏం పని ఉంది అని చెప్పి వస్తే మీరు ఇది తాగుతానికి వచ్చిర్రు.
వీళ్ళు చేసే పని ఇది.
ఎందుకు తీసుకొచ్చినావు అంటే ఇంటికాడ ఉండి ఇన్ని రోజులు బోర్ కొడుతుంది వాళ్ళకు. బోర్ కొడుతుంది కాబట్టి ఇది తీసుకొచ్చిన నేనే. చెట్లలో పోతే కొంచెం ఫ్రీగా ఉంటుంది అని చెప్పి తీసుకొచ్చిన.
కాదమ్మా, వాళ్ళు వస్తే వచ్చారు కానీ మీరు ఎందుకు వచ్చారు ఇట్లా?
ఇప్పుడు మేము వచ్చినాం అనుకో, మీరు ఈడే పట్టుకుని ఇట్లా అచ్చుడు అవసరం మీకు? ఈడే పట్టుకొని అచ్చుడు అవసరం?
మేము ఎక్కడ పోతుర్రా అనుకొని వచ్చినాం.
ఏదో మేము సంబరంకు వచ్చినాం. సంబరంకి వచ్చిన దానికి ఈడే పెట్టుకొని వచ్చి మా ఇజ్జత్ మా మానం తిత్తని పోయిరా.
వెనకటి పాలు అవి
మీరు ఎట్లా వచ్చారు అట్లా పోరు, చక్కగా పోరు.
ఎందుకు కళ్ళదారంగా తీసుడొద్దా?
అదు తీసుడద్దు, ఇట్లా దాగంగా ఇట్లా ఉత్సవంగా తీయద్దు. మీరు ఇంటికి పోరు పోరు.
సరే
నడు మరి మిమ్మల్ని ఆడదాకా తోలేసేస్తా, నడు నడు పోదురారి. మానం పోతుంది, ఈడ ఉంటే మానం పోతుంది.
తాళం
మానం పోతుందంటే
ఈడ ఈడే తీయద్దు, మానం పోతుంది, నడు.
తాళం
కాదమ్మా, రోజులు మంచి లేవు కదా. ఇక్కడ ఇంటికన్నా తాగితే అయిపోతుంది. బంగ్లాలు అంత మంచిగా ఉన్నాయి, బంగ్లా మీద మంచి తాగొచ్చు, అవసరమా?
ఏదో వచ్చినాం అట్లా వచ్చినాం కానీ మీరు ఈడే పట్టుకొని
నా బాధ, అందరూ మొగోళ్ళు ఉన్నారు, ఈ పాపం ఏం చెయ్యరు కానీ
మొగ మొగళ్ళు ఏం చేస్తారా? ఏం చేయరు.
ఏ ఒక మాట చెప్తుంటావు, మీరు ఈడియో పట్టుకుని వచ్చారు కదా, ఈడియో తీద్దాం మనం. ఈ చెట్ల పక్కకి వెళ్ళి మీరు ఈడియో తీయండి, నాన్న మీద ఒక ప్రాంక్ చేస్తా నేను, సరేనా? ఎట్లా ఉండాలంటే సూపర్ ఉండాలి ఈ ప్రాంకు, సూపర్ తీస్తా. ఈ చెట్లలోకి వెళ్ళి మీరు తీయరు, పోయినట్టు వేయండి, పోయినట్టు వేసి చెట్లలో ఉండి ఇడియో తీయర్రి.
అలాగే
ఇప్పుడే అర్థం వీడియో.
నాన్న మీద ఎట్లా చేస్తానో చూస్తా, మీకు సాటికొచ్చి చెప్తాను, ఇటు తోలుకొచ్చిన.
నేను రియల్
ఎంతకు తెగించారు?
ఏం కాదు, అరే మీరు రాకుండా
నేను రియల్ అనుకుని
పప్పు పప్పు వాళ్ళు ఎక్కువ మాట్లాడతారు అప్పుడు.
మేము పోతాం.
మేము పోతున్నాం ఇక, మెల్లగా మెల్లగా నాన్న, ఎక్కువసేపు ఉండకుర్రి.
మెల్లగా. బండి ఎందుకు తీస్తున్నావురా? ఇక్కడ పెట్టు, తీద్దాం కదా.
ఓరు పిచ్చోడా, బండి ఇక్కడ పెట్టినాం అనుకో మనం పోయి పోలేమని చెప్పి అనుకుంటారు. అందుకే మనం బండి కొద్ది దూరం పోయి అక్కడ పెట్టి అద్దం. మెల్లగా
అట్లనా? పోతున్నాం. పోరి పోరు అటు.
ఒక పది నిమిషాలు ఆగిపోతున్నాం, ఎందరికి ఎందుకంటే తొందరగా అయితే డౌట్ వస్తుందని. చలో చలో నాడు, మెల్ల మెల్లగా కిందికి కిందికి కనిపించదు. ఈ చెట్ల కంచెలు పుల్లల కంచెలు.
ఏ రోజు వచ్చిర్రో ఆ రోజు కంటే కళ్ళు తాగొత్తుర్రు.
అంతేనా?
అందుకోసం ఇవాళ వచ్చినాం మనం. పా కళ్ళు తాగు.
అంత ఎటోటో అనిపిస్తుంది నెత్తి.
కాదంటున్నావు కదా, రోజు ఎటు పోతున్నావు పొద్దున్న లేచి, రోజు ఎటు పోతున్నావు అంటే నేను ఎటు పోతా, పొద్దున్న లేస్తా, ఇక బొమ్మడిని తీసుకుంటా, ఈదులకు వస్తా, ఒక బొంగ తీసుకొని మంచిగా తాగి వస్తా. నువ్వు అనబట్టి ఇంటికి వచ్చిన తర్వాత ఎటు పోతున్నావు పొద్దున్న లేచి కనబడతలేవు.
ఇది తాగిన వాళ్ళ కొద్దిగా తాగద్దు ఇక, కోటరు బీరు ఏది తాగద్దు.
ఏ
ఒక నిమిషం, అది తాగద్దంటే అది తాగంది నడదు. కానీ ఒక సినిమా తెలుసా నీకు? ఇది ప్రభాస్ది. దాంట్లో నాకు చాలా నచ్చింది రెండే పెగ్గులు.
నువ్వు అనుకున్నది సాధించావు.
అబ్బా, గా డైలాగ్ ఆడుతున్నావు.
అదే అలవాటు, పొద్దుకంగా రెండే పెగ్గులు తాగుతా కల చక్కగా ఉంటా.
బావ నాకు ఒకటి ఐడియా వచ్చింది, ఏది ప్రకాష్ రాజు అది. అది ఏమంటారు చెప్పన్నా, నేను మునార్దిని, మార్చలేరు.
నన్ను
నేను మోనార్క్ని, నన్నెవరు మోసం చేయలేరు.
నేను మునార్దిని, నన్ను ఎవరు మార్చలేరు. నేను మునార్దిని, నన్ను ఎవరు మార్చలేరు.
అబ్బా, ఆ డైలాగ్ నచ్చింది నీకు బాగా.
నేను ఒక్కలే అది ఆలోచించుకుంటా, నేను మునార్దిని.
ఆయన కాదు, అల్లాలుడు ఏమో కానీ నీ జోక్స్ ఎక్కువ ఉంది, నువ్వు మాట్లాడితేనే ఎక్కువ జోక్స్ అవుతుంది కదా.
ఏడంటే ఆలోచించుకుంటాను అనుకుంటారు.
నేను మునార్దిని, నన్ను ఎవరు మార్చలేరు.
నేను మోసిందేనా
అందుకోసమే మేమేం చేస్తున్నామని
అలా హీరో వాళ్ళు, హీరో ఈయన పవన్ కళ్యాణ్, అలా రాశి రాశి పేరు అందులో ఏం పేరు, శిరీష. శిరీష శిరీష అన్నాడు ఇక్కడ. శిరీష శిరీష అన్నాడు ఇక్కడ.
సినిమా ఇది గోకులమ్మ సీత వచ్చు, అదే అదే అనుకుంటా, గోకులమ్మ సీత రాసింది, గోకులమ్మ సీత.
ఆ సినిమా చూసినాక పెట్టుకున్నాక, ఆ సినిమా చూసినాక పెట్టుకున్నా
ఆ సినిమా చూసి రాసి అని అది శిరీష అని పెట్టుకున్నావా?
శిరీష అని పెట్టేసిన కలాసా.
ఆంచెలు అందుకని అట్లా వెళ్తున్నావు. నచ్చిన పేరు శిరీష.
అందుకోసమే నేనేం చేసిందంటే నేను ఎటు పోతున్నా అన్నది మీకు తెలవాలని ఇవాళ తీసుకుని వచ్చిన.
తిందా
అట్లా అదే పొద్దుగా మీరు అంటారు కదా, ఎటు పోతుర్రే, పొద్దు పొద్దున్న ఎత్తున కనబడతలేరు, ఎటు పోతుర్రు, వచ్చి నుంచి ఇంటికాడ ఉంటలేరు, చేతలేరు, ఎటు పోతుర్రు ఎటు పోతుర్రు అంటే
మేము అత్తని బతిలాడితే తోలుకొచ్చినావు.
పోనీ
మేము చేసే పనులు ఇక గివ్ అమ్మా అని చెప్పి నేను తీసుకుని వచ్చిన.
అదే కాలు అదే
ఎట్లుంది?
ఈ కళ్ళు తాగితే ఎట్లా అనిపిస్తుంది నాకు.
మందు పోయారు ఈ చెట్ల మీది కదా.
తాగిన కోటి తల తిరుగుతుంది.
అంటే ఇలా మందు పోతలు కావచ్చు కళ్ళు, అందుకే తల తిరుగుతుంది.
ఏం
లేదమ్మా మందు లేదు, ఇది చెట్టు మీద కళ్ళు కాబట్టి అట్లనే ఉంటుంది.
మరి ఎందుకు తల తిరుగుతుంది?
మంచిగా పొద్దున తాగాల కానీ మంచిగా ఉంటుంది.
అందుకే రోజు అలవాటైనారు కళ్ళుకు మీరు, అందుకే రోజు అలవాటైనారు కళ్ళుకు మీరు.
తమ్ముడు వచ్చినావా? తమ్ముడు వచ్చినావా?
ఈ బావ బామ్మరిది
అక్కడ గరం పోవాలంటే ఇక్కడ ఈతకాలు తాగాల.
ఒకటి రావాలి కదా మరి,
దుబాయ్కి పోయి కళ్ళు అక్కడ ఆ కళ్ళు అది ఇది అని గరం వచ్చి ఈత కళ్ళు ఎగబడ్డారు. మన రా రావద్దని ఇలా ఐడియా చేసిర్రు.
మరి తోలే మరి నా నెంబర్ ఆయనకు ఇట్లా ఫోన్ చేస్తాను నేను పోతా.
అంతేనా?
అయినా నేను బాగా నేను అత్త ఎట్లా అత్త ఇయ్యాల అత్తనంటే నేను రానే, నేను సెరుతు పడితే రానే అత్తనని వచ్చిన.
పిలిసా
అంతే.
ఇక ఇలా కథ చూద్దాం.
ఇప్పుడు రోజు రోజు ఇట్నే వస్తావు నువ్వు ఇక?
రోజంటే ఇంటికాడ ఉండి ఏం చేయాలమ్మా? ఇంటికాడ ఉండి ఏం చేయాలా?
నువ్వు రెండు మూడేళ్ళు పోయి పోయి వస్తున్నావు, పోయి పోయి వచ్చి రెస్ట్ తీసుకోవాలి కదా ఇంటికాడ.
రెస్ట్ అంటే ఇప్పుడు పై పై వచ్చిందంటే అమ్మా <clears throat> పొద్దున్న లేస్తేనే ఎవరు లేకపోయారు ఇంటికాడ. ఎట్లా అంటే అటు పోవాలి ఇటు పోవాలి, అక్కడ పని చేసినది కాబట్టి ఇక్కడ కంపల్సరీ పని చేయాలా బుద్ధి అనిపిస్తుంది అనిపిస్తుంది కాబట్టి పనికి పోతున్నా అది అంటారు. అందుకోసమే ఇక ఏం చేసాడు అని చెప్పి టైంపాస్ కోసం ఇక బామ్మ నేను వచ్చి
పోయి పోయి దేశం పోయి పోయి వచ్చినప్పుడు భార్య బా పిల్లలతో మంచిగా కూడి పొద్దునాక తెల్లందాకా ఇంటికనే ఉండాల.
అంటే
ఏం చేస్తుండంటే మబ్బు లేవంగానే ఈడొకడు సోప తయారైండు,
బావ
బామ్మరి
ఇటు బామ్మారిది ఒకడు సోప తయారైండు. తయారై పొద్దుగా లేవంగానే ఇటే వస్తురు. మరి ఇట్లా అత్తే ఎట్లుంటుంది? ఇరవై నాలుగు గంటలు ఇట్లా అత్తే ఎట్లుంటుంది? కాదు మీ ఎంజాయ్ గురించి వస్తురా చెట్ల కిందికి?
ఓకే మా ఏం చేయ మరి మా ఏం చేయ
మరి చెట్టు లగ్గం చేసుకో, చెట్టు లగ్గం చేసుకుని నిన్నే ఉండు. ఆడ పెళ్ళం లేదు, పిల్లలు లేరు, ఓళ్ళు లేరు అని పొద్దున్న దాకా ఉండి ఊక్కుంటా వస్తుండు ఇంటికి.
అంతే.
సో సోపతి ఒక్క సోపతి తయారైండు. వీడు చూసి ఏం చేసిండు గుర్తేనా? దేశంకి వెళ్ళి అక్క బావ ఎప్పుడు వస్తుండు, అక్క బావ ఎప్పుడు వస్తుండు అంటే నేనేమనుకున్నా, అరే ఎందుకు అంటే బావ వచ్చినప్పుడు నేను వస్తా, బావ వచ్చినప్పుడు నేను వస్తా అంటే ఈ పలానా డేట్కి వస్తుండు అని చెప్పిన.
అదే మోసం అయిపోయింది.
ఏకుదమ్మ ఆలోచించిండు, ఆలోచించి బావ వచ్చే టైంలో టికెట్ ఒకటి చేసుకుని వచ్చిండు. ఇట్లే తింపుతాను వచ్చిన వారు
అక్క బావ కాబట్టి ఇక తోలుకొని పోనా?
ఇట్లా తిరిగితే మరి ఇట్లా కొంపలు నాశనం చేసుకుంటుంటే తెల్లందాక పొద్దున కళ్ళు దాక్కుంటుంటే మా ఇల్లు ఏం కావాలా, మా భవిష్యత్తు ఏం కావాలా?
ఏ అట్లా ఉంటుంది అక్క, నేను బావని ముంచుతానా?
ఇట్లనే తావతు వాళ్ళు అవుతాను చూస్తురా మీరు
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
మీరు చెప్పు.
తాగుబోతుగాళ్ళంటే అమ్మా కోటర్లు బీర్లు పొద్దున్న నుంచి తాక్కుంటా సాయంత్రం దాకా తాగి పని లేకుండా పాట లేకుండా రోజుకు రెండు పుల్ల బాటలు తాగి ఇంట్లోకి వచ్చి సొలుగుడు కక్కుడు చేసుడు ఉంటే నువ్వు అన్నట్టుగా మాట్లాడాలా. మేము వచ్చిందే పది రోజులు వచ్చి ఆగు పోతా కానీ
పెగ్గు పోయి నువ్వు గది పోయి నువ్వు పోయి నాకు బీబ్బ సర్రమంటుంది ఇక. నువ్వు పోయి
అంటే ఈ రోజు వచ్చి కూడా తాగడానికి కోపం ఆగుతుందా తాగుడు
అవురా నేనేమని చెప్పినా ఈ ఆడోళ్ళు వద్దురా ఇద్దరం వస్తావురా మంచిగా తాగిపోదావురా అని చెప్పినా నీకు.
No, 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 no.
నువ్వు అవన్నీ మాట్లాడద్దు.
ఇక అత్త గిదోళ్ళు
నువ్వు రోజు తాగుతున్నావు, అత్తున్నావు, రోజు తాగుతున్నావు. నేను సుఖ రోజు అత్త. ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలని నాకు తెలిసింది.
రోజు అంటే
ఇప్పుడు
ఇదేం కర్మరా దేవుడా.
అంటే మన నువ్వు నేను ఇద్దరం వస్తావి రోజు వీళ్ళు ఎంత పడదాం
అతుడిగా ఇదే
నేనేమన్నా
వాళ్ళు మనం దొరకరా బతకనీయం.
నేనేమన్నా బావా అద్దు బావా అద్దు బావ ఇలా అంటే ఏ బావా బాంబర్ది
ఏ కాదు
ఎంజాయ్ చేస్తారా ఇంటికాడ ఉండి?
బాంబర్ది అక్క అక్క రాంతీరా అంటే అక్కను చూసి కొంచెం తయారైంది.
అదే రా నేనేమన్నా ఇంటికాడ ఉండి బోర్ కొడుతుంది కదా పాపం మనం లేకపోతే ఎవరు తీసుకొస్తారు బయటకు అని చెప్పి నేను ఆలోచించి మరి రోజు ఎటు పోతున్నావు రోజు ఎటు పోతున్నావు అంటే మరి రా అత్తవా ఎమ్మడి అత్తవా మరి రా వచ్చి సుత్తుదా మేము ఏం చేసిందని చెప్పి నేను వచ్చి తీ తీసుకొచ్చి మంచిగా తాగబెడితే నా మీదకే లొల్లి కత్తురా.
నేనేమన్నా అంటున్నానా?
మరే కళ్ళు
ఏం అంటలేను, ఉన్న మాట మాట్లాడుతున్నా.
అంటే నిజాలు మాట్లాడద్దు వీళ్ళకు.
మరి నాకు గిదొక్కడు అర్థమైతలేదు. నువ్వు కలువ, నువ్వు కలువ వచ్చిన వాళ్ళకి వెనక సిరుగు మాట
కాదు వీళ్ళకు నిజాలు మాట్లాడద్దు లత.
పాటు
పట్టు.
ఇగో నిజాలు మాట్లాడద్దు, ఇలా నిజాలు మాట్లాడితే ఇలా కొంబాగా.
బాగా తాగకు మరే
నువ్వు పోయి నువ్వు పోయి మీరు రోజు ఆగుతలేరా?
బాగా తాగక
ఎక్కువ అంపకు బావా అని చెప్పిన, ఎక్కువ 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 అంపకు బావాలే కొంచెం కొంచెం అంప బావా అని చెప్పిన.
అంటే మాది వేరు.
బాగా Full అయిపోయినాక మనకి ఇద్దం పడుతుంది ఇక ఈడ, బాగా Full అయిపోయినాక మనకి ఇద్దం పడుతుంది ఇక ఈడ.
No, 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 no.
ప- పడేటట్టే ఉన్నది కదా.
ఇలా బొంగలు ఎగుతాయి పోయి ఇలా బొంగలు కుండలో
అరే రోజు
అక్క
మీద ఆగాలి.
తాగుతురు, పిస పిస మాట్లాడకురా, పిస పిస మాట్లాడకు, పిస పిస మాట్లాడితే దే- ఆ, నీ పని అవుతుంది, బావ పని అవుతుంది ఇవాళ.
అద్దక్క, బాగా ఎక్కువ తాగుతున్నాం అక్క, కొంచెం తాగి వస్తున్నాం రోజు.
పిస పిస మాట్లాడకిడ. ఇక
కాదే కోటలు బిల్లు తాగినట్టు చేస్తే ఎందుకు ఈతకాలు తాగితే కట్టిన కోపం కత్తావు?
కోపానికి వచ్చింది ఇప్పుడు. ఉన్న ఉన్న మాట మాడితే కోపం
మరి నువ్వు మాట్లా నువ్వు
వాళ్ళకి
అంటుండేది.
మాట్లాడితే అట్లే ఉన్నది కథ.
నచ్చదు ఉన్న మాట మనం మాట్లాడితే నచ్చదు. ఆడోళ్ళు ఉన్న మాట మాట్లాడద్దు.
మళ్ళా దేశం పోతా అనుకుంటున్నావా?
పోనీ ఆ దేశం పోతే ఆడ ఎంజాయ్ ఉంటలేదు నాకు, అసలుగా ఉంది ఎంజాయ్.
ఆ, ఇక్కడ ఉండి రోజు ఇదులలో కచ్చుకుంటా ఆయన తోలుకొని వచ్చుకుంటా ఏం చేస్తాను చూస్తున్నావా?
పొద్దున్నైతే ఇదే పని ఇక.
గదే రోజు మేము ఏం సుఖత్తాం?
మరి మీలొచ్చి మేమత్తే మరి ఎవరు పోషించాలి ఇంట్లో?
ఆ?
ఆ.
నువ్వు తాగుతున్నావా?
నేనంటే బామ్మడిది నేను కాబట్టి ఒక బుంగ తీసుకొని మంచిగా తాగి వస్తాం.
ఆ, ఆ.
ఆ. మీలైతే ఇక్కడ చికెన్ కావాలా, మటన్ కావాలా, ఆ? ఒక బుంగ ఇంకొక బుంగ కావాలా, అయినా మిమ్మల్ని ఎవరు తీసుకొస్తుంటారు మరి?
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ?
ఆ, సరే కానీ ఇప్పుడు దేశంలో గన్ని సంవత్సరాలు ఉంటున్నావు, అందరైతే ఒక మస్తు మంది నాతో అంటురు దేశం పోయిన వాళ్ళు అట్టిగా ఉండరు, దేశం పోయిన వాళ్ళు అట్టిగా ఉండరు,
ఏమంటారు?
ఉండరు మరి వాళ్ళు
ఆ పత్తి అవ్వలు ఉంటాయి అట్లుంటాయి ఇట్లుంటాయి అంటారు. మరి ఆడ ఏమన్నా లెక్కలు చేస్తున్నావా?
పోతున్నారు.
ఛీ, గట్లుంటే నేను మళ్ళీ ఇండియాకి ఎందుకు వస్తానే?
మరి ఇన్ని రోజులు నన్ను ఇసిపెట్టి ఎట్లుంటున్నావు ఆడ?
ఎందుకు ఉంటున్నావు అంటే కొన్ని కారణాలు ఉంటాయి.
ఆ,
అక్కడ చేయకపోతే ఇక్కడ పోషించేటోళ్ళు ఎవరు మీకు?
మచ్చలేని మంచోణ్ణి నేను, అరే సొట్టలేని సిన్నోణ్ణి నేను.
ఉం? నేను అక్కడ చేస్తేనే కదా మీరు ఐదు చేతులతోటి బుక్కడు అన్నం పోతుంది మీకు నోట్లకు. అక్కడ చేయకపోతే మీకు ఎట్లా?
అక్కడైతే మంచిగా ఉంటున్నావు.
ఇప్పుడు గదాని విషయం నీకు ఎందుకే మరి?
ఆ?
ఆ.
కాదు అక్కడికి పోయి మంచిగా పోయి
నీకు నెల నెలకు పైసలు పంపిస్తున్నా లేదా, పిల్లలను చూసుకుంటున్నావా లేదా అన్నట్టుగా నువ్వు గిజ చూసుకో.
ఆ,
ఆడికి పోతున్నావు, దాన్ని చూస్తున్నావా, దీన్ని చూస్తున్నావా, ఆటలాడుతున్నావా, పాటలాడుతున్నావా అంటే ఏమన్నట్టు? ఆ?
అట్- అట్లా పోయి చూడొద్దు అంటున్నా, చూస్తే కథలు మంచిగా ఉండే అంటున్నా.
జనరల్ గా చెప్పాను రా.
నేను సీరియస్గా తీసుకున్నాను.
చూసేది ఏ చూసుడు అనేది లేదు, కానీ నువ్వు డౌట్ పోతున్నావు.
పిల్లం పిల్లలు ఉన్నారు ఇక్కడ నీకు.
నీ డౌట్ తోటే ఇట్లా వస్తుంది కథ, తెలిసిందా?
అందుకే వీళ్ళు అద్దు బావా అద్దు బావా అన్న నేను తోలుకొచ్చిన వీడికి అద్దద్దు అనుకుంది.
ఏ పో ఏం చేయలేదు కదా, మనం అక్కడికి పోతున్నాం కదా, ఇంటికాడ ఉన్నారు కదా, ఏం చేయలేదు కదా, పాపం బయటకు వెళ్తే కొంచెం ఎంజాయ్ ఉంటుంది అని చెప్పి నేను
అరే నువ్వు నువ్వేనా ఆగం చేసేటిదంతా నువ్వేనా బావను?
బావా అద్దు అద్దు అనంగా ఎందుకు వచ్చిన బావ వీళ్ళని?
తీసుకొస్తే ఇంక నా మీదకి వెళ్ళి కత్తున్నావు తాయిన కాడికి.
ఆ? నువ్వు ఇట్లా ఇట్లా మాట్లాడితే మంచిగా ఉండదు మరి. పు- పుర్ణె వల్ల కొడుతున్నా కోపం వచ్చినట్టు, పు- పుర్ణె వల్ల కొడుతున్నా కోపం వచ్చినట్టు.
అక్క అద్దు అద్దక్క.
మంచి మాటకి మంచిదని నేను చక్కగా ఉండు.
నీకుంది నా కొడక, నేను ఈడ్చి కొడితే నీకుందా నీకుందా?
సరే నాకు మంచిగా అనిపించలేదు, నెత్తి ఎటు ఎటు అవుతుంది. ఇప్పుడు నాకు ఎంజాయ్ సంబరం కావాలంటే ఒక డాన్స్ చేయరు నువ్వు.
ఓ నాకు డ్యాన్స్ వస్తా ఎప్పుడైనా ఏమో చూసినావు నన్ను జీవితంలో?
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
కాదురా, దీనికి కొంచెం కళ్ళు ఎక్కువిందని చక్కగా ఉంటున్నా, కానీ ఇదే ఇంటికాడైతే ఇవాళ దీని పని అవుతుండే, తెలిసిందా?
అయితే అది బావ, అయితే మనం ఒప్పుకో పట్టుకోలే బావా.
పొల పని అవుతుండే, నా పని అవుతుందా?
నీ పనే.
నీ పని అవుతుంది.
నా పని అయితే నేను ఇయ్యాల ఏం చేస్తాను నాకు తెలియదు.
మాట మాటకు మాట మాట మరబడతావా?
ఓ అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు నువ్వు.
అట్లా మర్రబడితేనే ఊకుండా
వచ్చినప్పుడు వచ్చినప్పుడు కొంచెం తాగినప్పుడు మరి తీసుకొచ్చిండుగా మా ఆయన, తీసుకొచ్చినప్పుడు తాగినా మరి తిన్నా మరి చక్కగా ఇంటికి పోతా అని తీయాలి కనుక బయట దేశాల గురించి నీకు ఎందుకు అవసరం అవన్నీ?
ఉన్న మాట అంటున్నా ఉన్న మాట అంటున్నా కానీ నాకు ఎట్లా అనిపిస్తున్నారే. ఒక డాన్స్ చేయరా,
నాకు డ్యాన్స్ రాదక్క, నా జీవితంలో డ్యాన్స్ చేయలే.
చేయరా డాన్స్ చేయరా.
భావం చేయమని నాకు రాదు.
ఇక్కడ తోలుకొచ్చినప్పుడు మా అమ్మకు డాన్సులు సంబరాలు ఇట్లా ఈ పెట్టాలా?
డీజే పెట్టాలి వీళ్ళకు, వీళ్ళకి డీజే పెడితే డాన్సులు బీన్సులు
చెయ్యి.
ఒక డీజే కొనుక్కరారి మరి, ఒక డీజే తీసుకురారి.
అనేది డీజే వస్తుంది మీకు.
ఇగో ఇట్లా మాడితేనే లోలులు బగ్గ అవుతాయి. నిన్ను అంటలేను నేను.
అరే ఇంకోసారి అసలు రాని
సరే డాన్స్ చేస్తావా నీ సంగతి ఏంటిదిరా?
బావా నువ్వు చేయి బావా అక్క, నాకు రాదక్క.
డాన్స్ చేస్తావా? పుర్రె వల పట్టుకుని ఇంటికి పోతావరా? లొట్టేయగలను ఇట్లా.
అద్దక్క అద్దక్క, నేను నీకు దండం పెడతా కాదు.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ?
గాన్ని ఎందుకు అంటుందిరా ఇది?
మరి చెయ్యి, మరి నువ్వు చేస్తావా? మరి నువ్వు చెయ్యి, చెయ్యి చెయ్యి.
నీకు నీకు డాన్స్ కావాలా ఇప్పుడు?
నాకు మంచి పాట మీద డాన్స్ చేసి పెట్టాలి ఇప్పుడు నువ్వు.
నీకు డాన్స్ కావాలన్నా?
చెయ్యి, డాన్స్ చేయాలి ఇప్పుడు నాకు.
డాన్స్ చేసి చక్కగా ఉంటావు కదా.
ఉంటాయి, చెయ్యి చెయ్యి.
అందుకోసం చెప్పిన రా, ఈ ఆడవాళ్ళని తీసుకురావద్దు, గోళలు పెట్టుకోవద్దురా బొమ్మాడిది అని చెప్పిన నీకు.
ఓ మీరు బగ్గ మంచోళ్ళు తీ, బగ్గ మంచోళ్ళు
అయితే తీ బావా.
ఇప్పుడు డాన్స్ చేయాలి వాటి ఇప్పుడు డీజే లేకపోయా ఏం లేకపోయా.
చెయ్యి.
ఏ పడింది?
నువ్వు డాన్స్ చేస్తావా?
ఆగు ఆగు ఆగు
నువ్వు డాన్స్ చేస్తావా?
ఆగు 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 అగో
అద్దక్క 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 అదు
నాకు బీపీ లేచిందా?
నీకేం డాన్స్ కావాలా?
ఆ నెత్తిలో నీ నెత్తిలో కుండ వలుగుతుంది ఇలా.
నీకు ఏ పాట అయినా డాన్స్ కావాలా?
పాడరా, పాట పాడు,
నాకు పాట ఏం పాట వాళ్ళు ఏ పాట నాకు అత్తే కదక్క, నా పాట వస్తా నా డ్యాన్స్ వస్తుంది నాకు ఎప్పుడన్నా.
పాట పాడరా. ఆ చెయ్యి, నేను పాడతా చెయ్యి.
నువ్వు పాట పాడు,
రారా నా అందగడ, రారా నా అందగడ రా. నవత్తి నవ్వురు ఎంజాయ్ మనకి, ఎంజాయ్ కంతే. నవత్తి నవ్వురు ఎంజాయ్ మనకి, ఎంజాయ్ కంతే.
డీజే నిఖిల్.
హే రారా నా
ఎప్పటికైనా పాడతావా పాట?
ఏంద్రు
డాన్స్ చేయంటావు అదే పాట పాడతావు. వేరే పాట పాడు, వేరే పాట పాడు.
ఇంకే ఇంకేది పాడమంటావు మరి?
అత్తరు సాయబ అన్న పాట పాడు,
ఇంకోటి వాడన్నా.
అత్తరు సాయబ అన్న పాట పాడు.
అత్తరు సాయబోరారా
అత్తరు సాయిబు మంచోడమ్మా ఉత్తరమేసిండు, అరరే ఉత్తరమేసిండు.
డాన్స్ చూస్తే ఈ డాన్స్ చూస్తే నాకు ఏర్పడుతుంది, నీ కథ అంతా ఏర్పడుతుంది నాకు.
నువ్వు ఏ అంటే కానీ నువ్వు ఏ అంటే నేను చేస్తున్నా నీ ఆనందం కోసం.
ఇక్కడ నువ్వు ఈ డాన్స్ చేస్తున్నావు అంటే అక్కడ ఎన్ని డాన్సులు డిస్కో డాన్సులు చేసినావు నువ్వు?
వర్త్ వర్త్ మనం చేసిన పనులన్నీ వర్తే వర్మ వర్త్.
అక్కడే అక్కడే డిస్కో డాన్సులు ఉంటాయా?
అక్కడ ఆడోళ్ళతోని ఎన్ని డిస్కో డాన్సులు చేసినావు?
ఉంటాయి కానీ నేను చేస్తానా? అయ్యే డిస్కో డాన్స్ లేదేం లేదు, నువ్వు చేయంటే నీ ప్రేమ కోసం నేను చేస్తున్నా.
నేను చెయ్యమంటే నేను సిగ్గు లేకుండా సిగ్గు లేకుండా ఇంతంత పాటికి నువ్వు డాన్స్ చేస్తున్నావు అంటే అక్కడ ఎన్ని డాన్సులు చేసినావు నువ్వు?
అంటే నువ్వు ఆనందపడాలని చెప్పి నేను చేస్తున్నా ఇది.
నాకు
అద్దక్క
నాకు
అక్క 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 అద్దక్క ఇది కాదు మనం పోతుంది అక్క.
గిట్ల చేస్తేనే కోపం వస్తుంది నాకు. ఇక
అవురా ఇట్లనే మీ అక్క
అక్కడ వేసేపటికెళ్ళే కదా ఈ డాన్సులు.
కరెక్ట్.
కాదు, మీ అక్క సంగతి ఇట్లనే.
అక్కడ దేశాలు పోయి ఆట పాడుతుర్రు.
నేనేమన్నా
దేశాలన్నీ పోవడంటే ఇదే కారణం అది.
ఆమె ఆనందపడాలని చెప్పి నేను డాన్స్ చేస్తే ఇట్లనే మీ అక్క
అక్క? అక్క ఇక్కడికి వచ్చి భార్య భర్తలు పుర్రె పుర్రెల వల్ల కొట్టుకుంటే మానం పోతుంది అక్క. అక్క ఇక్కడికి వచ్చి భార్య భర్తలు పుర్రె పుర్రెల వల్ల కొట్టుకుంటే మానం పోతుంది అక్క.
మీ అక్క
కల్దా వచ్చి కల్దా పోయి పుర్రెల వల్ల కొట్టుకుంటే మన ఇళ్ళలో మానం పోతుంది
నవ్వుడా ఏడుసుడా కోపం కచ్చుడా అర్థమైతలేదురా నాకు.
ఇక కొంత శాంతించి అవుతుంది ఇంటికి వెనక చెప్పుకో.
కాదే, నీ ఆనందం కోసం అనే ఇట్లా ఇక్కడికి అత్తిమి డాన్స్ చేయంటే పోంతి అని చెప్పి నీ ఆనందం కోసం నేను డాన్స్ చేస్తే నువ్వు అక్కడ ఎన్ని చేసినావు అని చెప్పి కుండలు కొట్టేవాటివి.
కళ్ళు తాగి కళ్ళు కుండ
అవునే
అక్క. అది మూడు వందల రూపాయలు కావచ్చు పోయి, ఇక రెండు వందలు మరి మూడు వందలు దానికి.
నువ్వు కుండకు పైసలు అడుగుతాడా?
మూడు వందలు రెండు వందలు అని కాదురా,
అడితే కట్టురా, నువ్వు కట్టు కుండకు పైసలు కట్టు. నువ్వు నువ్వు బావని తోలుకత్తున్నావు, ఆగం చేసినాడు నువ్వు కుండకు పైసలు కట్టు.
కాదు ఇప్పుడు అది అదే కాదురా, ఇప్పుడు అదే కింద వాళ్ళ కింద వాళ్ళ కొట్టుడుకు నయమైంది.
కానీ
అది
అదే నీ మీద వాళ్ళ కొడితే ఇప్పుడు ఎట్లుంటారా? ఇప్పుడు ఇంటికి ఇంత తోట నెత్తి వాళ్ళ కొట్టి పెట్టుకొని ఇట్లా పోతే ఎట్లుంటారా? నీ మీద వాళ్ళ కొడితే ఇప్పుడు ఎట్లుంటారా? ఇప్పుడు ఇంటికి ఇంత తోట నెత్తి వాళ్ళ నెత్తి వాళ్ళ కొట్టి పెట్టుకొని ఇట్లా పోతే ఎట్లుంటారా?
అదే కదా.
నువ్వు నవ్వియకు,
పెయ్యరు పిల్లమోళ్ళు చెల్ల బామ్మర్ది వేయరు తాగి నెత్తి వాళ్ళ కొట్టుకుని వచ్చిర్రు అని చెప్పి పేరే కదా అది.
నువ్వు నవ్వియకు. నవ్విపిత్త మంచిగా ఉండదు.
నీకు నవ్వుతుందా?
నవ్విపిత్తనే కోపం పని చేస్తా అనుకుంటున్నావు, నాకు కడుపులో మాటలు పోతాయి అనుకుంటున్నావు. నువ్వు నవ్విపియకు.
కాదు, నీకు నవ్వుతుందా ఈ మాటకు? నువ్వు ఇంటికి నీ ఇంటికి వెనక తర్వాత నీ సంగతి ఉన్నది అవి అంటే పోని పాపం అని తీసుకొచ్చిన నా తప్పైంది. నువ్వైతే ఇంటికి వా, ఇంటికి వెనక తర్వాత నీ సంగతి ఉంది పా.
అద్దు బావ అద్దు బావ అంటే మొత్తుకుంటే విన్నావా? అద్దు బావ ఇలా అద్దు బావ అంటే విన్నావా?
ఏం మాట్లాడుతున్నారు నువ్వు? రెచ్చి పెడుతున్నావు, ఆయనకు రెచ్చి పెడుతున్నావు.
రెచ్చి కాదు, ఆడు ఉన్నది ఏం మాట్లాడుతుండు?
నువ్వు అటు చేస్తే నీ ఈ కుండ నీ మీద నీ ఎత్తిన వాళ్ళు కొడతా.
అద్దక్క అద్దక్క అద్దక్క
ఇగో ఇంత
సిర సిర కూడా
దేశం పోకుంటే అవుతున్నారా?
నువ్వు బావకు రెచ్చి చెప్పినావు అనుకో, నీ పుర్రె వల కొడితే నువ్వు దేశం పోకుండా పది పెట్టుకుని ఇంటికనే కూర్చోవాలి. కాదురా, అక్కడ డిస్కో డాన్స్ ఏందో ఇంత పెద్ద డాన్స్ చేస్తాడు నువ్వే చెప్పురా.
ఏ
ఏమైంది సౌండ్
నువ్వు మేనేజ్ చేస్తున్నావు.
నేనైతే నమ్మక్క, నేను నమ్మ
ఇంకా
ఇంకా పోలే, ఏమో సౌండ్ వచ్చింది, ఇక్కడ ఉన్నాం.
అరే కుండల నెత్తిలో వలగలేదని నువ్వు ఇంకా సంబరపడు, నేను నాన్న ఎత్తి పలుకుతుండే.
కాదురా, అది కాదురా, అమ్మ ఏమన్నది అనే పాట పాడతా డాన్స్ చేయ అని అమ్మ అన్నది.
గీ కళ్ళు కుండ వల కొడుతున్నాడు.
అమ్మ సంతోషం కోసం నేను డాన్స్ చేస్తే నువ్వు బయట దేశాలల్లో ఎన్ని డాన్సులు చేసినావో, ఇటువంటి కథలు ఎన్ని నడిపించినావు అని చెప్పి ఆ కుండ నా నెత్తిన వలగొట్టేది, ఓ కింద వలగొట్టింది.
అమ్మ కాదు, మీరు కళ్ళదాగా చిరు తిని తాగి పోవాలి, ఇవన్నీ ఎందుకు డ్యాన్స్ ఏమంటే నువ్వు చేస్తావా?
తప్పించుకోడు బావ.
నీకు డాన్స్ చూస్తే ఏర్పడుతుందిరా, ఆ డాన్స్ చూస్తే ఏర్పడుతుంది, నువ్వు ఒక కుండ వలగొడుతావు.
ఆమె ఆనందం కోసం నేను చేసిండ్రా. ఇట్లుంటారా
మరి అక్కడ డాన్సులు చేయను
అమ్మ వట్టిగా లొల్లిలు పెట్టుకోవద్దమ్మా ఇక్కడికి వచ్చి. ఏం చెప్పినావు?
మీరే చూసిరా లేదు ఇప్పుడు అక్కడ డాన్స్
ఏ అల్లుడు డాడీ డాన్స్ చేయంగా నువ్వు అక్కడ ఎన్ని ఎంత ఆగం చే ఆగం చేసినావో
ఎక్కడ
బయట దేశాలట
దేశంలో, అందుకొరకే మా అక్క కోపం వచ్చి
అమ్మ అక్కడ చేసిన ఇక్కడ
డిస్కో డాన్సులు
కప్పుకొని పోతుంది.
అడుగుతారు అన్న.
డిస్కో డాన్సులు నువ్వు ఎన్ని చేసినావు అక్కడ, ఇక్కడ చేతన నడుతున్నది చెయ్యి అంటేనే చేసినావు నువ్వు.
నాకు. అరే ఒక
సిగ్గు సిగ్గు బాగుండేది, ఒక మాట ఎందుకలా చేసినావు ఇక్కడ, అక్కడ ఎన్ని చేసినావో నువ్వు అని చెప్పి కుండ తీసి.
నీకు సిగ్గు లేకుండా చేసినావు.
అరే అట్లా కాదు కానీ ఒక పరంపర కల్లంపర.
అరే కళ్ళం పక్కన ఇప్పటికే బాగా అది
తాగనక్క. బావా తాగ.
ఏ అదో కళ్ళు ఎక్కినట్టుంది, కళ్ళు
కుండ వాళ్ళ కొడతా మరి.
కళ్ళు ఎక్కువైందా?
అదో ఇప్పుడు
పోయి పోయమన్నప్పుడు పోయాలి అంతే.
పోయి పోయి బావా, పోయి మళ్ళీ లొల్లి. అద్దక్క, అద్దక్క, అద్దక్క. నేను ఆపుతా. అదే ఉండు బావా, ఉండు.
అవునా? అంపంట అక్క కంపంట తమ్ముడు అమ్ముతుండ వీడు.
అద్దక్క, అద్దక్క, అద్దక్క. నేను ఆపుతా. అదే ఉండు బావా, ఉండు.
అవునా? అంపంట అక్క కంపంట తమ్ముడు అమ్ముతుండ వీడు.
అంపకపోతే
అక్క తమ్ముడు ఒకటి కాదా?
కాదు మామయ్య ఇంకా లొల్లి పెట్టుకోవాలని చూస్తుండొచ్చు. కాదు మామయ్యని కొడతానని భయం కొద్ది పోతుండొచ్చు.
పటు, పటు.
పోయిరా ఇంకా పోయిరా పోయిరా ఇంకా.
లే లేవమ్మా.
కొట్టని కొడతా మరి నట్ కాలేదు పిల్ల నట్.
ఎందుకు నవ్వుతున్నావు? ఆ? అద్దు నడురి.
నవ్వు కదా అరే, ఈ కళ్ళ మీద కజ్జలు ఎండ కొడుతుంది జరుగురా. నీ కళ్ళు అయినా కూడా నవ్వుతుంది, కోపం వస్తుంది ఎందుకు నాకు?
అంటే కళ్ళు అది
కళ్ళు ఎక్కితే గట్టినే ఉంటాయి, తాగకూడదు.
నాకు నవ్వు బగ్గత్తుంది, కళ్ళు అయినా కూడా నవ్వు బగ్గత్తుంది.
అద్దు నా మాట నాన్న.
కాదు నువ్వు నవ్వే, కళ్ళు తాగి నువ్వు నవ్వు, నువ్వు ఎందుకు కోపాడుతున్నావు నాకు అర్థమైతలేదు.
కొంచెం కోపం వస్తుంది, కొంచెం నవ్వుతుంది. ఈ కళ్ళు తాగకపోతే
అంటే నీ కథలు అక్కడ నీ కథలు ఎట్టునే నవ్వుతుంది.
అన్ని అదురు నడు చక్క.
సరే పో, ఇక
నేను ఏది ఉన్నా అందుకే మీరు వచ్చి తాగొద్దని చెప్పిన.
కాదురా, ఇంటికాడ పడతలే అని చెప్పి బయట
ఇంటికాడ తాగలేదు.
ఈ కళ్ళులో నవ్వేటిది ఏమన్నా మందెత్తారా?
ఏమో ఏమేసి అందుకే బాగా నవ్వుతుంది మరి ఇంతగానో.
నాకు కోపం వస్తుంటే నవ్వుతుంది.
మరి మీ అందరికి ఎందుకు అత్తలు?
ఆ? అత్త- మా ఆయన ఆడబిడ్డకు కోపం బాగా వస్తుందంటే మీ మా నాన్న ఏం చేసిండు అక్కడ? అందుకే డాన్స్ ఏమంటే వేస్తాడా?
ఏం చేసుడు కాదు.
ఏమైనా చేసినావా?
డాన్స్ ఏమంటే వేస్తాడా?
ఏం చేయలేరా? ఇక పేపే చేసిన కదా ఆమెకు ఆనందపడాలా, ఆనందంగా ఉంచాలా అని చెప్పి నేను ఒకటి స్టెప్
పాట పాడితే డాన్స్ చేయమని.
అంటే చేయమనగా డాన్స్ చేసినావు.
స్టెప్ వేస్తే
ఉందా కళ్ళు ఉంది ఇంకా.
ఏ కళ్ళు ఉంది?
అరే కళ్ళు మొత్తం తాగుతాం ఇవాళ.
ఏ లేదు, ఈయన తాగుతాం ఇక.
కళ్ళు అరే మీరిద్దరు తాగకుర్రి,
అద్దమ్మా.
మేమిద్దరు తాగుతాం
మేమిద్దరం తాగుతాం. మీరిద్దరు తాగకుర్రి.
అరే ఆ అమ్మను నా తమ్మని తీసుకొని పోదాడు.
నడు నడు.
ఏంటిది?
ఏ మేము పోతాం, ఏ అది.
అద్దక్క అద్దక్క అక్క అక్క కాలు మొక్కుతా, అక్క కాలు మొక్కుతా. మూడు వందల రూపాయలు వద్దు అక్క.
కళ్ళు బాగా ఎక్కింది, మీరు అద్దన్న కొద్ది తోలుకొస్తారు. ఇటు అడవిలో తీసుకొస్తే బాగా ఎక్కుతుంది.
కాదురా
ఏమన్నావురా? నాకు కక్క వచ్చినట్టు అనిపిస్తుంది.
కక్కతే కన్ను తిరిగితే నవ్వతే అన్నతే.
అడుగు.
నాకు ఎట్లా అవుతుంది ఎత్తి.
అందుకోసమే చెప్తా నేను, తాగిన కాడికి పడ కాడికే తాగాల,
సరే
పడ కాడికే తాగాల. ఎందుకు ఎక్కువ తాగుతావు?
నీదే తప్పు నాన్న, తోలుకొచ్చి తాగిపించు.
ఇంకోసారి తీసుకొస్తే ఇక అనరా నువ్వు.
ఇంకోసారి తీసుకురా, ఈ ఎంజాయ్ ఉండాలి.
ఏం చేయ ఉండు కాదు, ఇట్లా అయితే నేను తీసుకురాను.
అది ఎంజాయ్ గొడవ కాదు.
ఏం చేయరా, కొంచెం అయితే నా నెత్తిలో కొడుతుండే.
భయపడ్డావా? ఆడోళ్ళ టాలెంట్ ఏందన్నది ఇప్పుడు చూసుకున్నావా?
భయపడ్డాడు చూస్తేనే అర్థమవుతుంది ఇక.
ఇది నీ మీద ప్రాంక్ చేసినావు.
భయపడ్డాడు.
శివాజీ నాయుడు సాటుకు ఎందుకు కొండవైనా?
నీకు భయపడడానికి కాదు, కళ్ళు ఎక్కినట్టుందని చెప్పి సైలెంట్ ఉన్నా, లేకపోతే నీ సంగతి చెప్తుండే.
ఎట్లా అనుకున్నా అంటే రిజల్ట్ చేస్తున్నావు అవసరం అనుకున్నాను. ఇంటికి పోయినాక ఘోరం అవుతుంటుంది.
ఇంటికైనా వాళ్ళు దెబ్బలు అవుతుండే నాకు.
ఘోరం అంటే ఘోరం అవుతుంటుంది తెలుసా?
అవుతుండే ఖచ్చితంగా అంటుండే.
కళ్ళు తాగినమని ఇచ్చిపెట్టి
లే- లే, ఎట్లా అంటే మరి అడవిలో ఉన్నాం కదా, మరి రాక రాక వచ్చి తాగింది కదా, ఇట్లా చేస్తుందా నేను అనుకున్నా.
ఆ, లేకపోతే కొడుతుంటివా?
ఆ, ఈడ కొట్టకపోతుండే. రియల్ చెప్తున్నా, ఇది రిజల్ట్ అయితే మాత్రం ఇంటికి పోయినాక పట్ట పట్ట అవుతుండేది.
అంతేనా?
అబ్బా,
అయితే దెబ్బ తప్పింది ఈడే దెబ్బ తప్పింది నాకు.
అంటే రెండు సంవత్సరాలు దొరకలే అని చెప్పి మంచిగా ఆడుకుంటారు అనుకున్నాను. ఆ?
ఆన్సర్ నీతో చేయాలని బగ్గుండే నాకు, ఇవాళ చేసిన. బావ బామ్మరులతో ఈడి చేసిన వాళ్ళు ఓళ్ళు కాదు, మా చిన్నమ్మ కొడుకు కాస మా తమ్ముడే. అరే బిరే అంటుందని అనుకోకుండ్రి, ఆడు మా తమ్ముడే కాబట్టి చిన్నప్పటి నుంచి అన్న కాబట్టి అదే అలవాటు, చిన్నబాబు కొడుకే.
వాళ్ళు నవ్వి వాళ్ళ డాడీ మా మామయ్య, వీళ్ళు అరే తోరే అనుకుంటారు అంతే.
చిన్నప్పటి నుంచి మేము అట్లనే అనుకున్నాం అన్నట్టు. ఈడి ఎట్లుంది చూసి మీరే చెప్పు.
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ, మైండ్ బ్లోయింగ్, ఏరే లెవెల్ వర్మ.
ఏమన్నా తప్పులు ఒప్పులు పోతే క్షమించుండ్రి. ప్రాంకు లెక్కలల్లో మేము ఇట్లా చేసినాము, రిజల్గా అయితే ఇట్లా వేయము.
బాయ్ చెప్పరు.
బాయ్.
అంతేగా అంతేగా.
చూసిరు కదా వీడియో. వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నా. ఇలాంటి వీడియోస్ మరిన్ని ఇంకా చాలా చాలా ఎంటర్టైన్మెంట్ వీడియోలు, ఫన్నీ వీడియోలు, ఇంకా ఎమోషనల్ వీడియోలు చాలా అందిస్తూ ఉంటా. కానీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు అనుకోవచ్చు మా అమ్మ గన్నన్న కానీ మా నాన్న ఎందుకు ఓపిక పట్టున్నాడని. మా నాన్నకు మా అమ్మ అంటే చాలా ప్రేమ. మా అమ్మ చెప్పింది ఖచ్చితంగా చేస్తాడు. అంటే మా అమ్మ సంతోషం కోసం ఏమైనా చేస్తాడు అన్నట్టు మా నాన్న. మళ్ళీ ఇంకొకటి ఏంటిదంటే ఓపిక బాగున్నది. ఎట్లా అంటే బయట నలుగురిట్లో ఎట్లుండాలి, ఇంట్లోకి వచ్చినాక సమానం చెప్పుకుంటాడు, అనే గట్ల కాదు గిట్ల కాదు అని చెప్పుకుంటాడు. బయట ఎన్ని తప్పులు చేసినా ఓపిక పడతాడు. ఎందుకు ఎందుకో తెలుసా? ఎందుకంటే గొడవల వల్ల ఏం రాదని మా నాన్నకు తెలుసు. ఒక ఐదు నిమిషాల గొడవలకు జీవితం మొత్తం నాశనం అయిపోతాయి. అసలు గొడవలు ఎన్నో జరిగినాయి, అసలు ఇంకా లైఫ్లో రావద్దు అని మాటతోటే సమాధానం చెప్తున్నానా. లేకపోతే చేతలల్లంటే మా నాన్నకున్నంత కోపం ఎవరికీ ఉండదు. ఏదైనా తప్పు జరిగిందనుకో మా నాన్నకు వంద రెట్లు కోపం పెరిగిపోతుంది, ఏం చేయాలరా అనిపిస్తుంది. అంటే మా ఫ్యామిలీ విషయంలో అంటే నేను బయట అయినా సరే ఒక ఇద్దరు గొడవ పెట్టుకుంటారు, వాళ్ళిద్దరిట్లో ఎవరి తప్పు ఉంటే వాళ్ళని అనేంత ఉంది కానీ కొంచెం ఓపిక పడుతుండే. ఇప్పుడు అప్పుడు బాగా కోపం ఉండేది, ఇప్పుడిప్పుడే కొంచెం ఓపిక పెంచుతుండు. నేను కూడా మా నాన్నని చూసి మా తమ్ముళ్ళైనా నేనైనా మా నాన్నలాగా ఉండాలని నేర్చుకుంటున్నాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏం తప్పులు ఉన్నా కానీ ప్లీజ్ క్షమించండి. Thank you for watching. Love you all. Bye.